నమస్తే, welcome to E six T V. నేను మీ సంపత్ కుమార్. మీరు UPI ద్వారా పేమెంట్స్ చేస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. డిజిటల్ పేమెంట్స్ మరింత సులభతరంగా ఇంకా ఉపయోగకరంగా మార్చేందుకు UPI ట్రాన్సాక్షన్కి సంబంధించి Reserve Bank of India కీలక నిర్ణయం తీసుకుంది. UPI ట్రాన్సాక్షన్ లిమిట్ని లక్ష నుండి రెండు లక్షల వరకు పెంచుకునేందుకు RBI అనుమతి ఇచ్చింది. అయితే ఈ నిర్ణయం వ్యాపారులకు, సాధారణ కస్టమర్లకు ఇద్దరికీ కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. బ్యాంకులతో సంప్రదించిన తర్వాత person to person merchant, merchant to merchant transactions limit పెంచుకోవడానికి లేదా తగ్గించడానికి RBI ఇప్పుడు ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు అధికారం ఇచ్చింది. ఇప్పటి వరకు ఈ రెండు రకాల ట్రాన్సాక్షన్ లిమిట్ లక్ష రూపాయలు ఉండేది. కానీ ఇప్పుడు దానిని రెండు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు పెంచవచ్చు. సాధారణ ప్రజలకి అంటే పర్సన్ టు పర్సన్ ట్రాన్సాక్షన్ లిమిట్లో ఎటువంటి మార్పు లేదని RBI స్పష్టం చేసింది. అంటే ఇప్పుడు UPI ద్వారా ఒక వ్యక్తి నుండి మరొకరికి గరిష్టంగా లక్ష వరకు పంపవచ్చు. UPI లిమిట్ ప్రస్తుత స్టేటస్ పీ టు పీ అంటే ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి లక్ష రూపాయలు, అలాగే పీ టు ఎం అంటే ఒక వ్యక్తి నుండి వ్యాపారికి లక్ష రూపాయలు, ఎం టు ఎం అంటే వ్యాపారి నుండి మరొక వ్యాపారికి లక్ష రూపాయలు ప్రస్తుతం బిజినెస్ క్లాస్కు అతిపెద్ద ప్రయోజనం. ఈ మార్పు వల్ల వ్యాపారులు అతిపెద్ద ప్రయోజనం పొందుతారు. ఎందుకంటే ఇప్పుడు వ్యాపారులు ఎటువంటి అడ్డంకులు లేకుండా పెద్ద మొత్తంలో డబ్బు ట్రాన్సాక్షన్ చేయవచ్చు. ఈ బెనిఫిట్ ముఖ్యంగా ఆన్లైన్ వ్యాపారాలు, జ్యువెలరీ షాపులు, ఎలక్ట్రానిక్ షోరూంలు, ఇంకా ఇతర పెద్ద వ్యాపారాలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ చర్య భారతదేశ డిజిటల్ ఆర్థిక వ్యవస్థను మరింత వేగవంతం చేస్తుంది. ఇంకా ఇప్పుడు ఎక్కువ మంది క్యాష్ కంటే డిజిటల్ పేమెంట్స్ ఇష్టపడుతున్నారు. దీనివల్ల పారదర్శకత పెంచుతుంది, ఇంకా పేమెంట్ సిస్టమ్ బలోపేతం చేస్తుంది. బ్యాంకులకు కొత్త బాధ్యత. ట్రాన్సాక్షన్ లిమిట్ ఇప్పుడు పెరిగే ఛాన్స్ ఉండడంతో బ్యాంకులు వాటి టెక్నికల్ సెక్యూరిటీ ఇంకా స్ట్రాంగ్ సిస్టంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే దీని ద్వారా మోసాలను నివారించవచ్చు. ఇప్పుడు ఎన్పిసిఐ మార్కెట్ డిమాండ్ ప్రకారం ఇంకా బ్యాంకులతో చర్చించడం ద్వారా UPI ట్రాన్సాక్షన్ లిమిట్ మార్చే అధికారాన్ని పొందింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E six TV.